అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఫలితాల్లో డీలా పడ్డ బీఆర్ఎస్కు ఆ తర్వాత వరుస షాకులు తగులుతున్నాయి. ఆ పార్టీకి సంబంధించిన పలువురు సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు సహా ముఖ్య నేతలు ఇప్పటికే కారు దిగి హస్తం గూటికి చేరుకున్నారు. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి కూడా గేట్లు ఎత్తేశామని చేసిన ప్రకటనతో బీఆర్ఎస్ పార్టీని వీడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. నిన్న మొన్నటి వరకు కేసీఆర్కు అత్యంత సన్నిహితంగా ఉన్న నేతలు సైతం పార్టీకి గుడ్ బై చెప్పేస్తున్నారు. ఇప్పుడు ఈ కోవాలోకే వచ్చారు k keshava rao. ఎర్రవెల్లిలో ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో భేటీ అయ్యారు keshava rao. ప్రస్తుత రాజకీయ పరిణామాలు, బీఆర్ఎస్పై వ్యతిరేకత గురించి కేసీఆర్కు కేకే వివరించారు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్లో ఉంటుందని కేసీఆర్తో చెప్పినట్లు తెలుస్తుంది. Delhi liquor scam, Kaleshwaram issue, party ఫిరాయింపులు వంటివన్నీ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కూటమి కారణమంటూ కేకే కేసీఆర్కు వివరించారు. దీంతో కేకేను బుజ్జగించే ప్రయత్నం చేశారు కేసీఆర్. రాష్ట్రంలో కాంగ్రెస్పై తీవ్ర వ్యతిరేకత వస్తుందని పార్టీలోనే ఉండాలని కోరినట్లు సమాచారం. అయినా కూడా కేకే పార్టీలో ఉండేందుకు అంగీకరించలేదని తెలుస్తుంది. ఈ నెల ముప్పైన కాంగ్రెస్లో చేరుతానని కేసీఆర్కు కేకే తేల్చి చెప్పారట. పదేళ్లు అధికారం అనుభవించి ఇప్పుడు పార్టీ మారతానంటే ప్రజలు గమనిస్తారని కేసీఆర్ వార్నింగ్ ఇచ్చారట. సాకులు చెప్పొద్దంటూ కేకేపై గులాబీ బాస్ సీరియస్ అయ్యారని సమాచారం. మీరు ఆలోచించే విధానం చాలా తప్పని మరోసారి ఆలోచించుకోమని బీఆర్ఎస్ అధినేత కేకేకు తెలిపారట. పార్టీలో మీకేం తక్కువ చేశాను, రెండుసార్లు రాజ్యసభకు పంపించాను, పార్లమెంటరీ పార్టీ నేతను చేశాను, నీ కూతురుకు మేయర్ పదవి ఇచ్చాను, అయినా కూడా పార్టీ మారతాననడం సమంజసం కాదని కేసీఆర్ అసహనం వ్యక్తం చేశారని సమాచారం. ఉమ్మడి రాష్ట్రానికి పీసీసీ చీఫ్గా పనిచేసిన కేకే సోనియా గాంధీకి అత్యంత సన్నిహితుడిగా వ్యవహరించారు. అయితే తెలంగాణ ఉద్యమ సమయంలో కాంగ్రెస్ని వీడి అప్పటి టీఆర్ఎస్లో చేరారు. కేకేకు పార్టీ సెక్రటరీ జనరల్గా అవకాశం కల్పించారు కేసీఆర్. అయితే కేకే జహీరాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేయాలని భావించినట్లు అప్పట్లో ప్రచారం జరిగింది. కానీ ఆయనకు అవకాశం దక్కలేదు. కె కేశవరావును వరుసగా రెండుసార్లు రాజ్యసభకు పంపించారు కేసీఆర్. పార్టీ పార్లమెంటరీ పార్టీ నేత పదవి కూడా ఆయనకే దక్కింది. ఇక అభ్యర్థుల ఎంపిక కమిటీకి కూడా ఆయనే చైర్మన్గా వ్యవహరించారు. కేకే కూతురు విజయలక్ష్మికి జీహెచ్ఎంసీ మేయర్ పదవిని కూడా అప్పగించారు. కానీ మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో కేకే మళ్లీ సొంత గూటికి చేరాలని భావించినట్లు ప్రచారం సాగుతోంది.